హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. నేను నా స్నేహితులతో కలిసి శ్రీశైలం సేవకు వెళ్ళామండి. ఎన్నో సంవత్సరాల నుండి కార్తీక మాసంలో ఆ శివయ్య సన్నిధిలో సేవ చేసుకోవాలన్న కోరిక ఇన్నేళ్లకు నాకు తీరిందండి. వరంగల్ నుండి మా స్నేహితులం 10 మంది, ఇంకొక కొంతమంది తెలుసున్నవారు అందరూ కలిసి ఒక 20 మంది పైగా మేము శ్రీశైలం సేవకు వెళ్ళామండి. తిరుమల సేవ అంటే సంవత్సరానికి ఒకసారి వెళ్తూ ఉంటామండి. తిరుమల సేవ గురించి బాగా తెలుసు, కానీ శ్రీశైలం సేవ గురించి అంతగా తెలియదు నాకు. అందుకని మా స్నేహితురాలు సౌజన్య తనకు తెలుసున్న వాళ్ళ ద్వారా ఈ సేవకి వెళ్ళామండి. శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. కృష్ణానది తీరంలో దట్టమైన అరణ్యంలో కొండపైన వెలసిన అతి పురాణమైనదిగా ప్రసిద్ధిగాంచిన శైవక్షేత్రం ఈ శ్రీశైలం. శ్రీశైలంలో ఆ పరమశివుడు అక్కడ భ్రమరాంబిక అమ్మవారి సమేత శ్రీ మల్లికార్జున స్వామిగా కొలువై ఉన్నారు. శ్రీశైలంలో కొలువై ఉన్న మల్లికార్జున స్వామి ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవది. అలాగే అక్కడ అమ్మవారైన భ్రమరాంబిక అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాలలో ఆరవది. అందుకే శ్రీశైలం ఎంతో అద్భుతమైన పుణ్యక్షేత్రం. శ్రీశైల క్షేత్రంలో ఆలయాలలో వృద్ధ మల్లికార్జున స్వామి స్వయంభుగా కొలువై ఉన్నారు. సహస్రలింగేశ్వర స్వామి, అర్ధనారీశ్వరుడు, భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర స్వామి, ఉమామహేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. అలాగే పాండవులు స్వయంగా నిర్మించిన 5 దేవాలయాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ దేవాలయంలో నవబ్రహ్మ దేవాలయాలు కూడా కొలువై ఉన్నాయి. ఇక్కడ శివయ్య ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉంటారు. ఆ నందికి చెనగల బసవన్నగా పేరు ఉంది. ఆ బసవన్న గూర్చి శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చాలా బాగా వివరిస్తారు. శ్రీశైలం సేవకి 3 రోజులకి మేము వెళ్ళాము. సోమవారం ఉదయమే మొదటి కార్తీక సోమవారం సందర్భంగా తెల్లవారుజామున 2:30 నుంచి మేము దేవాలయంలో సేవ చేశాము. అక్కడే కార్తీక దీపాలను స్వామివారి సన్నిధి ముందు వెలిగించుకొని పసుపు కుంకుమలు ఇచ్చుకున్నాము. కార్తీక మాసంలో మొదటి సోమవారం ఇలా ఉదయాన్నే ఈ దీపాలు వెలిగించుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. మేము ఇక్కడ చాలాసేపు ఒత్తులు వెలిగించుకొని అక్కడే దేవాలయం ముందు చాలాసేపు కూర్చున్నాము. అక్కడి నుంచి మేము గుళ్ళోకి వెళ్ళి ఉదయం 3 గంటల నుంచి 9 గంటల వరకు దేవాలయంలో సేవ ఉంది. అక్కడే కార్తీక దీపాలు వెలిగించుకొని శివయ్యను అమ్మవారిని దర్శించుకున్నాము. సాయంత్రం భ్రమరాంబ అమ్మవారిని దర్శించుకొని కుంకుమ పూజ చేసుకున్నాము. కుంకుమ పూజ చేసుకోవడం వల్ల చాలా సంతోషంగా ఉంది. ఎన్నోసార్లు వెళ్ళాను, కానీ నేను కుంకుమ పూజ చేసుకోలేకపోయాను. ఈసారి అందరి ముత్తైదులతో కలిసి కుంకుమ పూజ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే అందరము అమ్మవారికి చీర సారె పెట్టి వడిబియ్యం పోసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నాము. తరువాత అన్నదాన సత్రంలో సేవ చేశాము.
కార్తీక సోమవారం కనుక దేవాలయంలో 1,00,000 మొక్కలు, తులసి, మారేడు, ఉసిరి ఇలా అనేక రకాల మొక్కలను అక్కడ పెట్టారు. వారు మమ్మల్ని వచ్చిన భక్తులందరికీ పంచమని చెప్పారు. ఒక 2-3 గంటలు వచ్చిన భక్తులందరికీ మేము ఈ మొక్కలు పంచాము. ఈ మారేడు దళాలు, తులసి మొక్క, ఉసిరి మొక్క పంచడం చాలా సంతోషంగా అనిపించింది. అక్కడ నుంచి సాక్షి గణపతి దేవాలయానికి వచ్చి ఆ స్వామివారిని దర్శించుకున్నాము.
ఎన్ని మిస్
అవునవును.
హాయ్ ఫ్రెండ్స్, మేము పాలధార పంచదారకి వచ్చినామండి. చూడండి, చాలా బాగుంది.
చూడండి, ఇది పాలధార పంచదార చూడడానికి వచ్చాము.
తీస్తానా? ఇటు తిరగండి, ఇక ఇటు తిరగండి.
పాలధార పంచదార ఎప్పటికి పడుతూనే ఉంటాయి 24 గంటలు. పాలధార పంచదార అండి, చూడడానికి చాలా బాగుంది. అందరు తప్పకుండా రండి మీరు కూడా.
స్టార్ట్.
చాలా బాగుంది కదా.
పాలధార పంచదార భలే ఉంది కదా.
అక్కడి నుంచి శిఖర దర్శనానికి వచ్చామండి. శిఖర దర్శనం కూడా చాలా బాగా జరిగింది.
ఏం కనిపిస్తుంది? కనిపిస్తుంది, కనిపిస్తుంది, ఏం కనిపిస్తుంది ఆడ?
అక్కడ నుంచి లలితా పీఠానికి వచ్చామండి. ఇక్కడ అమ్మవారి దగ్గర పూజ చేయించుకొని పక్కనే ఉన్న శివయ్యకు అభిషేకం చేసుకొని అక్కడ నుంచి మేము పాతాళ గంగకి బయలుదేరాము.
నీ డబ్బులు నీ డబ్బులే నిలబడట్లేదు.
శ్రీమన్మహాదేవాయ నమః. హర మహాదేవ శంభో శంకర. కలిసం చెంబులు ఒక్కటి రాలేదండి.
శంకర. హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో హర హర మహాదేవ శంభో శంకర. పాతాళ గంగకు వచ్చామండి. ఇక్కడ స్నానాలు చేసి, కార్తీక స్నానం చేసి దీపాలు వదలడం కోసం. ఇక్కడేమో రోప్వే మీద మనిషికి 80 రూపీస్ అండి, రాను పోను. మళ్ళీ కాస్త దూరం వెళ్ళిన తర్వాత రోప్ దిగిన తర్వాత కొన్ని మెట్లు ఉంటాయి. ఆ మెట్లు దిగి మనం పాతాళ గంగ దగ్గరికి వెళ్ళాలి. దానికి కూడా లైన్ అండి. ట్రిప్పుకి ఒక 16 మందిని పంపిస్తూ ఉంటారు. 16 మంది కిందకి దిగుతూ ఉంటారు. లైన్లో కూడా చాలాసేపు కూర్చున్నామండి, ఎందుకంటే కార్తీక మాస స్నానాలకు చాలామంది వచ్చారు. ఈ అమ్మాయి కార్తీక సోమవారాలు చేసిందటండి. సోమవారాలు చేసి శివలింగాలను తయారు చేసి తీసుకొచ్చి ఈ పాతాళ గంగలో వాటిని నిమజ్జనం చేయడం కోసం తెచ్చిందట. ఇట్లా చాలామంది వచ్చారండి స్నానాలకి. ఇంకా మేము కూడా రోప్ మీద వెళ్ళి కార్తీక స్నానాలు చేసాం. ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్టయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. నమస్తే.
మీరు ఎంతమంది అండి? మీరు ఎంతమంది? మీరు ఇక్కడ నలుగురు, అక్కడ నలుగురు ఉండండి.
బాగుంది కదా,
ఏదో తిరిగిన ఇట్లా నేను
<laughs>
ఇక్కడ ఉంటది ఏముండదు, మెల్లగా దింపుతారు.
కార్తీక సోమవారం స్నానం.
మన వల్ల కాదు, వాళ్ళు పాపం మరి వాళ్ళకి బాగుండే కదా. వాళ్ళదే.
మరదలు అడుగు, ఎప్పుడు నీ గురించి చెప్తా.
ఆ అక్కయ్యకు మీకు, మాకు ఈ అక్కయ్య అదృష్టాలు. మేము రాక
దాన్ని మునక అంటే గంగలో 3 మునకలు వేయడం, అంటే మునగడం, స్నానం చేయడం.
ఆడ జనాలు ఎక్కువ ఉన్నట్టున్నారు.
పాతాళ గంగలో స్నానం చేసి బోట్ తీసుకొని మధ్యలోకి వెళ్ళి అక్కడ దీపాలు వదులుదామని అనుకుంటున్నాం. చూడాలి.
నిలబడ్డాయి, ఇవి కింద పడతానే అంతేనా?
లాకరోడు అది చేస్తే
ఆపి చెక్ చేస్తే నువ్వు ఇస్తావా అక్క? 4 ఫోన్ లేవు కదా, మనం డైరెక్ట్ ఆటో మాట్లాడుకోవాల్సిందే.
అంతే. వరమాల.
మధ్యలో ఆపుకుంటారు.
మీరా అంట.
పోయాడ ఒక 15 పవర్ పెరుగుతారు మన ఓన్లీ మంచిగా ఓంకారం దర్బార్ సాంగ్.
శ్రీశైలం నుంచి రిటర్న్ వెళ్ళిపోతున్నాం వరంగల్.